Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే నాసిక్లో ఈరోజు అయితే ధర పెరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹60 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా పలికింది. ₹200 to ₹280 first quality. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే నాసిక్లో 290 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹290 నాసిక్ టమోటా టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.